ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల సమయం సమీపిస్తుంది. మరో 3-4 డేస్లో ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ కూడా రాబోతూ ఉంది. అండ్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోవడానికి పూర్తిగా సమాయత్తమై ఉంటే, విపక్ష కూటమేమో గందరగోళ పరిస్థితుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలను బేస్ చేసుకుని వచ్చినటువంటి దాదాపు అన్ని సర్వేలు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే పూర్తిగా మొగ్గు చూపాయి. అండ్ కొన్ని సర్వేలు అయితే ఎంపీ స్థానాలను వైసీపీ పూర్తిగా క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి ఉంటుంది అని కూడా చాలా ప్రకటించాయి. ఈ క్రమంలో తాజాగా టైమ్స్ now ETG సర్వే చేశారు. 2023 డిసెంబర్ నుంచి మొన్న మార్చి 7 వరకు 3,20,000 శాంపుల్స్ తీసుకొని, ఇందులో 85% క్షేత్రస్థాయిలోకి వెళ్ళి తీసుకొని, 15% ఫోన్ ద్వారా తీసుకొని ఈ సర్వే ఫలితాలను వెల్లడించారు. వీళ్ళు వెల్లడించిన దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ ఎన్నికల్లో 21 నుంచి 22 ఎంపీ సీట్లు అధికార వైసీపీ ఖాతాలో పడితే, కేవలం 3 నుంచి 4 ఎంపీ సీట్లకే టీడీపీ జనసేన కూటమి అనేది పరిమితం అవుతుంది. 49% ఓటు పర్సంటేజ్తో అధికార వైసీపీ తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకుంటే, తెలుగుదేశం జనసేన కూటమి 45%కే పరిమితం అయిపోతుంది అని కూడా ఈ సర్వే అనేది ప్రకటించింది. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉందో, క్షేత్రస్థాయి వరకు కూడా ఎంత బలోపేతమైందో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారాన్ని కంటిన్యూ అవుతారు అనే ఒక పాజిటివ్ వేవ్ ఏదైతే ఉందో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ పాజిటివ్ వేవ్ అయితే ఉందో, ఈ పాజిటివ్ వేవ్ ముమ్మాటికి నిజమని, జగన్మోహన్ రెడ్డి గారిని విపక్షాలు అడ్డుకోలేవు అని ఇలాంటి ప్రెస్టీజియస్ సర్వేలన్నీ కూడా ప్రతి ఫలితాల్లో కూడా ఇదే వెల్లడి అవుతూ చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఈ విషయం జగన్ను ఎదుర్కోవడం అంత ఈజీ కాదు అనే విషయం చంద్రబాబుకు pawankalyan కూడా తెలుసు కాబట్టే వాళ్ళు ఆ స్థాయిలో ఫ్రస్ట్రేషన్ చూపెడుతూ ఉన్నారు. ఢిల్లీ స్థాయిలో ఇంతవరకు వచ్చి పడిగాపులు పడడానికి కారణం కూడా అదే.